కారులో షికారు పాల బొగ్గల పసిడి దాన బుగ్గ మీద గులాబీ రంగు ఎలా వచ్చనో చెప్పగలవా నన్నేం చేయకండి సార్ సింగపూర్ లో జాబ్ అని చెప్పి నన్ను తీసుకొచ్చి మోసం చేశారు అసలు సింగపూర్ ఎందుకు అనుకున్నా నాన్న అమ్మని నాన్నని నేనే చూసుకోవాలి డబ్బు కోసమే కదా ఇక్కడే కనుకుంటే సింగపూర్ లో కంటే ఎక్కువ సంపాదించుకోవచ్చు ఇలా సంపాదించడం ఇష్టం లేదు ఇది ట్రైనింగ్ సెంటర్ ఒకసారి ఇక్కడ నేను చెయ్యను నాకు ఇష్టం లేదంటే కుదరదు వదులు వదిలేవ్ ఆడపిల్ల జుట్టు పట్టుకుంటావరే యదవని యదవ నేను మాట్లాడుతున్నాను కదా ఆ అమ్ముడు లే మళ్ళీ లేరా నేనున్నాను కదా లేమ్మా నూదల వదులో యాదవ ఇక్కడ నువ్వు ఒక్కదానివే అనుకుంటున్నావా చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు సిటీలో మనకు బోలెడు బ్రాంచెస్ ఉన్నాయి వందల మంది అమ్మాయిలు ఉన్నారు కూర్చో కూచో కూర్చో బంగారం ఆహ్ కొంతమందిని జాబ్స్ అని మోసం చేసి తీసుకొచ్చాం కొంతమందిని కిడ్నాప్ చేసి తీసుకొచ్చాం నానా కష్టాలు పడి రన్ చేస్తున్నావురా ముందు ఎవరొప్పుకోరు కానీ ఏడొప్పిస్తాడు అన్నట్టు చెప్పడం వచ్చాను వాడి పేరు మంజు హాయ్ చెప్పు వీడు కొడతాడు వీడియోలు తీస్తాడు టార్చర్ చేస్తాడు ఇవన్నీ మనకెందుకులే అనే జ్ఞానం నీకుంటే వెంటనే జాబులు లు జాయిన్ అయిపోతావు దేశ నువ్వు మందు కూర్చొని మాట్లాడుకుంటే కోడి పిల్ల పుట్టింది పుట్టింది కోసే ముందు కోడి పరిమిషన్ అడగం కదా నువ్వు అంతే మేరా నాం నారాయణ పట్వారి క్యా కా నందిని స్వీట్ నేమ్ ఇప్పుడు చెప్పరా ఏదో అర్జెంట్ మ్యాటర్ మాట్లాడాలనో నవ్వుతా ఏంట్రా చెప్పు నాకు అమ్మాయి కావాలి ఐ నీడ ప్రాసిక్యూట్ ఏ అలవాట్లేను సడన్ గా ఇదేంట్రా ఇలా అడిగావు నీ వల్ల వద్దా కాదా నా వల్ల కాకపోతే వల్ల వద్ది అడక్కడ అల్లడిచ్చేస్తా చూడు మనకి ఇక్కడ భద్రం అని ఒక బ్రోకర్ ఫ్రెండ్ ఉన్నాడు ఆడికి ఒక్క రింగ్ ఇచ్చామనుకో బాబు భద్రం ఎక్కడమ్మా దా ఫస్ట్ టైం అండి ఎన్ను ఖాళీగా పెట్టారండి అలా ఎండ పెట్టకూడదండి చాలా పెద్ద ఒప్పు చెప్తున్నారండి బాబు మీరు లైఫ్ లో డ్రైవింగ్ చాలా అవసరం అండి ముందు సందులో తోడు వచ్చింది అనుకోండి అంతే డైరెక్ట్ గా మెయిన్ రోడ్ ఎక్కేచ్చు ఏమంటారు అందుకే నిన్ను పిలిచింది బాగుండి ఏదైనా మంచి ఫిగర్ దగ్గర తీసుకెళ్ళి తీసుకెళ్ళి పెట్టండి ఏం మాట్లాడుతున్నా మీరు అవన్నీ పాత్ర ఇప్పుడు టెక్నాలజీ మారిందండి మీ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉందండి ఉంది అతి అని చెప్తాను కూర్చోండి బయటికి ఒక యాప్ చెప్తుంది డౌన్లోడ్ చేయండి పేరేంటి లపాకి లపాకీనా లపాకి అలాంటి యాప్ కూడా ఉందా ఉందండి బాబు ముందు డౌన్లోడ్ చేయండి చేయరా అయిందండి అక్కడ ఒక చూసారా ఓకే కరెంట్ లొకేషన్ దాన్ని నొక్కండి ఆ చుట్టూ చుక్కలు అమ్మడుతుంది చూసారా అవన్నీ అన్ని అవునండి బాబు అక్కడ రింగ్ దెబ్బలు ఆఫ్ చూసారా దాన్ని అనుకోండి దగ్గర ఉన్న అమ్మాయిలు జీపీఎస్ పట్టుని వచ్చేదా మీ దగ్గరికి ఆ తర్వాత మీ ఓపిక నొక్కండి ఒకసారి నొక్కండి బాబు అమ్మాయి ఎవరో తెలియకుండా ఓ మీ ప్రాబ్లం అదే ఆ చుట్టూ ఉన్న చొక్కలో ఒక చొక్క మీద ఒకనే ఓ ప్రొఫైల్ ఓపెన్ అవుద్ది అయిందండి అయింది ఆ పేరు ఫోటో ఉందా అండి వచ్చింది కొంచెం స్క్రోల్ చేయండి హైట్ వెయిట్ వైటల్ స్టాటిస్టిక్స్ దాంతో పాటు ఎథెన్సిటీ సోషల్ ర్యాంక్ రా కాదా ఇన్ డీటెయిల్స్ ఉన్నాయి కదండి ఎంతకన్నా ఏం కావాలి టెక్నాలజీని ఎలా కూడా వాడుకుంటున్నారు నాకు తెలియదు ఇదే ఉందండి బాబు ఇది జస్ట్ ఫోర్ ఫ్యూచర్ లో టెన్ జీ వచ్చేస్తుంది టెన్ జీ వచ్చింది ఎలా ఉంటుంది మీకు మీరు ఆ మట్టి మాడుతున్న స్కైప్ లోని నచ్చిందనుకోండి బయటమే వచ్చేస్తా లాగే వచ్చా లాగే అలా కాదు గురు లావుతో వచ్చేస్తది అలా వచ్చి ఇంట్లో ఉండిపోతే మళ్ళీ మనకి కావాలంటే ఇంకా ఫిగర్ లాగనిస్తదా బ్రెయిన్ క్వశ్చన్ రాసు బా నీకెప్పుడు కదండి అదంతా కాదు భద్రం గారు ఈ సినిమాలో చూపిస్తుంటారు కదా ఓ పెద్ద ఇల్లు ఉంటుంది అక్కడ పది మంది అమ్మాయిలు నిల్చొని ఉంటారు మనం వెళ్ళి అందులో సెలెక్ట్ చేసుకొని తీసుకెళ్లొచ్చు అలాంటి నీకెంత స్యాటిస్ ఉంటుందనుకోలేదండి అడిజమంటారేంట కొత్తగా కాకపోతే ఏంటండి మీ కోసం పది మంది అమ్మాయిలు లైన్ లో నుంచి పోవాలా దాంట్లో మీకు నచ్చిన అమ్మాయిని సెలెక్ట్ చేసుకోవడం దీని మెయిన్ అంటారు ఇంగ్లీష్ లోని నేను తీసుకెళ్తాను కదా మీరు కుమ్మేసుకుంది రండి ఆ యాప్ వాడితే ఈ గొడవంతా ఉండబోతుంది కదండి కుదరదు భద్రం డైరెక్ట్ గా చూడాలండి ఈ ఓల్డ్ సిటీలో హండ్రెడ్ పర్సెంట్ కస్టమర్ సాటిస్ఫై చేసే ఏకేక ప్రాబ్లం నేనే నేను చెప్పాగా చెప్పి సరే ఇలా నెమ్మదిగా కాదు కొంచెం ఫాస్ట్ గా పోనే పోతే పైకి పోతాడు బాబు కంగారు ఎందుకు మీకు నేను తీసుకెళ్తాను ఏదైతే బుకింగ్ క్లోజ్ అయిపోయిందా ట్వంటీ ఫోర్ బై సెవెన్ సర్వీస్ అక్కడ ఇదిగోండి మీరు అడిగి రండి మామూలుగా ఉండదు లోపల రండి నాకు ఎవరు నచ్చలేదండి పర్లేదండి మాకు కస్టమర్ సాటిస్ఫాక్షన్ చాలా ఇంపార్టెంట్ అండి ఈ రోజు ఎంత లేట్ అయినా పర్లేదు మీరు మాత్రం సైకిల్ తొక్కాల్సిందే థ్యాంక్ అండి నేను తొక్కుతా ఆ ఆ రెడ్డ్రెస్ నాకు అది అలా చూస్తుంది అలా కూడా బాబు ముందు పెద్ద చూసారా దాచుకున్నాడా చాలండి ఎక్కువ రేపరే చూపిస్తాను కొత్త రోజునా కొత్త సరి బాబు రండి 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 త్వరగా చాలా ఎక్కువ త్వరగా అవునండి బాబు రండి చూడండి ఓకే ఇంకెందుకు ఆలస్యం తీసుకెళ్ళండి మరి మీకండి మాస్టర్ ఊహో నచ్చలేదు భద్రంగారు పెట్టండి పదిహేను రోజుల నుంచి తిరగని కొంపలేదు చూడండి అమ్మాయి లేదు అందమైన అమ్మాయిలు చూపించాను అప్సరస్ చూపించాను చెంగు చెంగిమని చిలకలు చూపించాను ఎక్కడికెళ్ళినా ఒకటే పాట నచ్చలేదు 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 వెళ్లిన చోటల్లా నిరుత్సాహంతో మీరు నీరసంతో మీ ఊడు ఇదిగో వచ్చేసాడు అది కాదు భద్రం గారు కాదండి నా పెళ్ళి కూడా నేను ఇద్దరు చూసిన దాన్ని సెలెక్ట్ చేసుకున్నాను కాదండి మీకు సూపర్ స్మార్ట్ ఇచ్చి ఇదేనండి ఏంటి మాకు ఈ టాచర్ భద్రం గారు పడకండి నేను చెప్పేది ఏంటి చెప్పండి నేను పర్టికులర్ అమ్మాయి కోసం వెతుకుతున్నాను ఆ అమ్మాయి నాకు కావాలి అమ్మాయి అదేంటో నాకు చెప్పలేదు ఎవరా అమ్మాయి ఎక్కడ చూసా ఎప్పుడు చూసాను లేరా కలర్ ఫోటో ఏదైనా ఉందా కలర్ ఫోటో ఉంటే ఈ గొడవంతా ఎందుకు భద్రం గారు పోనీ అమ్మాయి ఇదే బిజినెస్ ఇదే ఆమె ఎలా ఉండదో చెప్పండి కొంచెం ఎక్స్పెయిన్ చేయండి పట్టతో ఎక్కడ ఏముండాలో అక్కడ ఉండదు ఎక్కడ ఏముండకూడదో ఉండవు ఇలియానా లాంటి నడువు సమంత లాంటి నవ్వు కళ్ళు చూస్తానండి కాజులో కత్తిరినో తెలియదు అలా ననుసుకుని హైట్ ఉండదు త్రిషాల అంటే డస్క్ కలరు కాదు పరిణితి చోప్రా తెలుగులో మాట్లాడుతున్నట్టు కోపంతో అలియాబట్ మూతిప్పినట్టు ఉంటదండి ఏం సార్ అలా చూస్తున్నారు మీరు పరపట్టారు మా చదువు పరపట్టేదు ఈ మల్టీస్తారా అందరిని మత్తట్టి నీ మంతమంది నేను తీసుకురావాలంటే వదిలేయ్ మా ప్రాభువు నేను వదిలేయ్ నీకు దాన్ని బదవగారు మాడండి నీ కూడా దానివే బ్రదమగారు లేనంట కాచిన తెలియదులే సార్ ఏంటి రాంట ఏంటిరా చూస్తున్నావ్ ఈ యాప్లో ఆ అమ్మాయిని చూపిస్తుందరా ఏయ్ వెతికే అమ్మాయి అమ్మాయినా ఏమురా చూసి చూడలేదు ఇందరి చెడు తిరిగే ఉంది నేను మారుతుందా రే ఎవరు ఏంటో మనకెందుకురా రే దాని రస్ చూడు అర్ధరాత్రి కొత్త బస్ స్టాప్ లో అది లపాయి కాపు ఇంకేంట్రా నడవాయ్ రే వద్దురా ప్రాబ్లం అవుతే ప్రాబ్లం లేదు లేదు నేను ఉన్నా కదా నడు ఏంటే వస్తావా ఏమండి నా డ్రెస్ అంట మిడ్ నైట్ అంట లపాకి అనుకుంటాడు తంత పట్టుకొని అలా అనుకోవడం తప్ప కాదు నేను మాత్రం కొటేస్తాది రేయ్ అంటే ఏమనుకుంటారా కదా చూస్తారా చూసుకుంటా మీ సంగతి ఏంట్రాను చూసేది నాడు చాలా థ్యాంక్స్ అండి ఇట్స్ ఓకే అండి ఈ మధ్య లపాకి అని ఒక యాప్ వచ్చింది ప్రతి విద్యవ యాప్ చూడడం ప్రతి అమ్మాయిని లపాకి అనుకోవడం కానీ మిమ్మల్ని చూస్తే చాలా మంచోళ్ళ అనిపిస్తున్నారు నేను చిన్న ఫ్రెండ్స్ చాలా మంచోళ్ళు అండి ఏం కాదా అటో ఎవరా థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ సో మచ్ బాయ్ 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 బాయ్